పల్నాడు జిల్లా Chilakaluripet rural A P C P D C L assistant engineer Prakash Rao Naik ను ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. యాభై ఐదు వేల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా గుంటూరు జిల్లా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. చిలకలూరిపేట రూరల్ మండలం కమ్మవారిపాలెం గ్రామానికి చెందిన రైతు ట్రాన్స్ఫార్మర్ మీటర్ కోసం అప్లై చేయగా యాభై ఐదు వేలు లంచం అడిగినందుకు రైతు నవీన్ ఏసీబీని ఆశ్రయించారు.
ఈరోజు గుంటూరు ఏసీబీ ఆఫీసర్స్ మేము మా డీజీ శ్రీ కేవి రాజేంద్రనాథ్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చిలకలూరిపేట ఏఈ ఆఫీస్లో ఈరోజు దాడి చేయడం జరిగింది. ఇక్కడ ఏఈ ఏఈగా పనిచేస్తున్న చిలకలూరిపేట రూరల్ ఏఈగా పనిచేస్తున్న ప్రకాశ్రావు నాయక్ అనే అతను కమ్మవారిపాలెంకి చెందిన అనిల్ కుమార్ అనే అతను అగ్రికల్చర్ కనెక్షన్ కోసం మీటర్ మీటర్ అండ్ ట్రాన్స్ఫార్మర్ కోసం అప్లై చేస్తే దానికి రేజ్ చేసిన డిమాండ్ బిల్లు దానికి కాకుండా అదనంగా యాభై ఐదు వేలు లంచం డిమాండ్ చేశారు. ఆ లంచం ఈరోజు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. ఈ దాడిలో మేము ఏసీబీ అధికారులు additional S P Mahendra Matte, Satyanand, D S P Satyanand గారు, Mahendra Matte Matte అలాగే
Additional S P Mahendra మత్తే, ఇంకో పేరు ఏంటి చెప్పారు?
డిఎస్పి సత్యానంద్ గారు, డిఎస్పి ప్రతాప్ గారు మరియు మా ఇన్స్పెక్టర్స్ అందరూ సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you.